శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థాల 53వ పుట్టినరోజు వేడుకలను శ్రీ గురు సార్వభౌమ సంస్కృత విద్యాపీఠం విద్యార్థులు, శ్రీ మఠం సిబ్బంది సోమవారం వైభవంగా నిర్వహించారు. పీఠాధిపతి జన్మదినం సందర్భంగా శ్రీ మఠం యాగశాలలో మృత్యుంజయ ఆయుష్య పవనామ తదితర హోమాలకు పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం శ్రీ మఠం సిబ్బంది, భక్తులు, మంత్రాలయం పూర్వవాసులు పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు. దేవతలకు ప్రత్యేక పూజలు చేసి ధూపదీప నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చారు. గ్రామదేవత శ్రీ మంచాలమ్మకు, శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందానికి విశేష పూజలు నిర్వహించారు.